ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. వింధ్య పర్వతం యొక్క గర్వం పూర్తిగా అణిగిపోయింది. ఆయన అనుకున్నాడు, నాకు అవమానం ఎక్కువైపోయింది, అవమానం పోయి మళ్ళీ నాకు పేరు రావాలి, కీర్తి రావాలి అంటే అమ్మవారిని ప్రార్థించాడు. అమ్మ అనుగ్రహించింది. అమ్మ, నువ్వు నా కొండ మీద చతుర్భుజిగా నాలుగు భుజాలతో వెలియమ్మా అని ప్రార్థించాడు. ప్రార్థిస్తే అమ్మ ఆయన యొక్క ప్రార్థనను మన్నించినదై, రెండు చోట్ల వెలుస్తాను నాయన, చిన్న రూపంలో నీ ముఖం మీద వింధ్యాచల నివాసినిగా ఉంటాను, నీ కంఠభాగంలో అష్టభుజాదేవిగా వెలుస్తాను అని ఆవిడ రెండు చోట్ల వెలిసింది వింధ్యాచలంలో. ఆ అందువల్ల అక్కడికి అమ్మవారిని చూడ్డానికి వెళ్ళినటువంటి భక్తుల యొక్క పాదస్పర్శ వల్ల వింధ్యాచలం కూడా పరమ పవిత్రుడవుతున్నట్ట. భగవంతుడికి తన భక్తులంటే ఎంత ఇష్టమో. పాల్కురికి సోమనాథుడు ఒక పద్యం రాస్తాడు. పయోధి ఘనమే పయోధి కన్నను పయోధి దాల్చిన పృథ్వీఘనంబగు పృథ్వీఘనంబే పృథ్వీ కన్నను పృథ్వీని దాల్చిన సహస్రఫణయగు శేషుడు ఘనంబగు శేషుడు ఘనమే శేషుని కన్నను శేషముద్రికాలంకృత భాసుర మంజీర ఘలం ఘలం రావంకిత మహామహేశ్వరి పార్వతి ఘనమగు పార్వతి ఘనమే పార్వతి కన్నను పార్వతినే తన సగముగా దాల్చిన శివుడు ఘనంబగు శివుడు ఘనంబే శివుని కన్నను శివభక్తుడు ఘనమగు స్వామి కుండల సంగమదేవ స్వామి కూడల సంగమదేవ అంటాడు ఆయన.
అన్నింటికన్నా సముద్రం పెద్దది, సముద్రం చాలా గొప్పది. పయోధి ఘనమే. పయోధి కన్నను పయోధి దాల్చిన పృథ్వీ ఘనం బగు. భూమి ఒక వంతు అయితే నీళ్లు మూడొంతులుంటాయి. అందువల్ల సముద్రం విశాలమైనటువంటిది. ఎన్నో రకాలైనటువంటి జీవులకు నిలయం సముద్రం. కాబట్టి సముద్రం చాలా గొప్పదే, కాదని అంటం లేదు. కానీ సముద్రం కన్నా సముద్రం మూడొంతులున్నా భూమి ఒక వంతే ఉన్నా భూమే గొప్పది. ఎందుకంటే జ్ఞానులైనటువంటి మానవులు, దేవతలు, మహర్షులు, బ్రహ్మర్షులు, ఋషులు ఎంతమందికో నిలయం ఈ భూమి. ఈ భూమి మీద ఎన్ని ఆలయాలున్నాయో, ఎన్ని తీర్థరాజాలున్నాయో, ఎన్నో జ్యోతిర్లింగాలున్నాయి, ఎన్నో శక్తిపీఠాలున్నాయి, ఎన్ని గుళ్ళు గోపురాలు ఉన్నాయో, ఎంతమంది పుణ్యాత్ములున్నారో. ఇలా ఇంతమంది పుణ్యాత్ములకి, మానవులకి, దేవతలకి నిలయం గనుక మూడు వంతుల సముద్రం ఒక వంతే భూమి ఉన్న ఆ సముద్రం కన్నా భూమి గొప్పది. కానీ అటువంటి ఈ భూమి కన్నా ఇంకొకడు గొప్పవాడున్నాడు. పృథ్వీ ఘనంబే. కానీ పృథ్వీకి పృథ్వీక పృథ్వీ కన్నను పృథ్వీని దాల్చిన సహస్రఫణయగు శేషుండు ఘనంబు. ఈ భూమి కొట్టుకుపోకుండా, నాశనము కాకుండా ఈ భూమిని తన వెయ్యి పడగల మీద ఒక ఆయన మోస్తున్నాడు. ఆయన తన పడగల మీద మొయ్యకపోతే ఈ భూమి ఎప్పుడో సముద్ర జలంలో పడి మాయమైపోయేది. అలా తన వేయి పడగల పడగల మీద భూమిని మోస్తూ రక్షిస్తున్నాడు ఒక ఆయన. ఆయనే ఆదిశేషుడు. కాబట్టి సముద్రం కన్నా భూమి గొప్పది, భూమి కన్నా పృథ్వీని పృథ్వీ కన్నను పృథ్వీని దాల్చిన సహస్రఫణయు శేషుడు ఘనంబు. భూమి కన్నా భూమిని మోస్తున్నటువంటి ఆదిశేషుడు గొప్పవాడు. ఓహో, ఆదిశేషుడా గొప్పవాడు, శేషుడా అయితే గొప్పవాడు అంటే ఆయన ఆయన గొప్పవాడు కాదట, శేషుడు ఘనంబే. శేషును కన్నును శేషముద్రికాలంకృత భాసుర మంజీర ఘలంఘల ఘలంఘల రావాంకిత మహామహేశ్వరి పార్వతి ఘనమగు అంటాడు. ఎందుకంటే ఆదిశేషుడు ఈ భూమిని తన వెయ్యి పడగల మీద మోస్తున్నాడు కదా, మరి అలా మొయ్యడానికి ఆయనకు శక్తి కావాలి కదా. ఆ శక్తి ఆయనకి ఎలా వస్తుంది? నిజానికి ప్రతి వెయ్యి సంవత్సరాలకి ఆదిశేషుడికి నీరసం వస్తుందట. అలా ఆయనకు నీరసం వచ్చినప్పుడు పార్వతీదేవి భూమిని తన శక్తితో నిలబెట్టి శేషుణ్ణి చేతిలోకి తీసుకుని ఆ ఆదిశేషుణ్ణి కాలికి గజ్జె కింద కట్టుకుంటుందట.
ఆ ఆదిశేషుణ్ణి ఎడమకాలికి, వాసుకిని కుడికాలికి గజ్జెలుగా కట్టుకుంటుందట అమ్మ. మరి ఆయనను అమ్మ కాళ్లకు గజ్జెలుగా కట్టుకుంటే ఈ భూమిని అప్పుడు ఎవరు మోస్తారు? అప్పుడు అమ్మవారి శక్తి మోస్తుందట. ఇలా ఆదిశేషుణ్ణి వాసుకిని తన కాళ్లకు గజ్జెలుగా కట్టుకుని అమ్మవారు శివుడితో కాసేపు తాండవ నృత్యం చేస్తుందట. అలా తాండవ నృత్యం చేయగానే వెంటనే అమ్మవారి యొక్క శక్తి ఆదిశేషుడిలో ప్రవేశిస్తుంది. మళ్ళీ ఆదిశేషుడు భూమి కింద వెయ్యి పడగలను పెట్టి ఇంకో వెయ్యేళ్ళు మళ్ళీ మోస్తాడు. అంటే ప్రతి వెయ్యి సంవత్సరాలకి ఒకసారి పార్వతీదేవి తన కాళ్లకు గజ్జెగా కట్టుకుని నృత్యం చేయకపోతే ఆదిశేషుడికి శక్తి రాదు. అందువల్ల ఇప్పుడు ఆదిశేషుడికి శక్తిని ప్రసాదిస్తున్నది ఎవరు? అమ్మే కదా. కాబట్టి అంతటి ఆదిశేషుణ్ణి కాలికి గజ్జెగా మార్చుకుని ఆయనకు శక్తిని ఇచ్చి భూమిని మోసేలాగా చేస్తున్నటువంటి మహామహేశ్వరి శివుడితో తాండవ నృత్యం చేసేటటువంటి పార్వతి గొప్పది. శేషుడు ఘనమే. శేషుని కన్నును శేషముద్రికాలంకృత భాసుర మంజీర ఘలం ఘలరావాంకిత మహామహేశ్వరి పార్వతి ఘనమగు. చివరికి వచ్చేసరికి పార్వతి ఘనమే. పార్వతి కన్నను పార్వతినే తన సగముగా దాల్చిన శివుడు ఘనంబగు అంటారు. ఆ పార్వతీదేవి కూడా గొప్పది కాదటండి. ఎందుకంటే పార్వతీదేవికి మళ్ళీ ఈ శక్తి ఎలా వచ్చింది? ఆ పార్వతీదేవికి పరమశివుడు తన శరీరంలో సగభాగం ఇవ్వడం వల్ల. మహామహేశ్వరి పార్వతి కంటే పార్వతిని తన శరీరంలోని అర్ధ భాగంలో నిలబెట్టుకున్నటువంటి అర్ధనారీశ్వరుడి యొక్క అర్ధనారీశ్వర ఖ్యాతి పొందినటువంటి విశ్వనాథుడు గొప్పవాడు. ఇప్పుడు ఇంకా ఆఖరికి వచ్చేసరికి చివరాఖరికి శివుడు ఘనంబే, శివుని కన్నను శివభక్తుడు ఘనమగు స్వామి కూడల సంగమదేవ అంటారు. ఎవరు రాశారు ఈ పద్యం? పాల్కురికి సోమనాథుడు రాశారు. ఆయన అంటారు, ఇప్పుడు ఆ విశ్వనాథుడు కూడా గొప్ప కాదట. శివుడు ఘనంబే, శివుడి కన్నను శివుని తన మనంబున దాల్చిన భక్తుని మనమది సర్వఘనంబగు అని రాశారు. నిజానికి ఇంతకీ ఇప్పుడు శివుడు కూడా గొప్పవాడు కాదు. శివుడి కంటే ఎవరు గొప్పవాడు? శివుడు కైలాసంలో లేడు, ఇంకొక చేట లేడు. ఎక్కడుంటాడు శివుడు? భక్తుల హృదయాంతరాళల్లో ఉంటాడండి పరమశివుడు. భక్తుడు తన గుండెను గుడిగా మార్చి తన గుండెల్లో బంధించాడు శివుణ్ణి. కాబట్టి నాకంటే నా భక్తుడు గొప్పవాడు అన్నాడు సాక్షాత్తుగా పరమశివుడు.
దీన్ని బట్టి శివుడి కంటే శివభక్తుడే గొప్పవాడని ఇంకా వేరే ఎవరో చెప్పలేదు, సాక్షాత్తు శివుడే చెప్పాడు. అందుకని నరుడి సేవే నారాయణ సేవ, భక్తుడి సేవే భగవంతుడి సేవ. అందుకని వింధ్యపర్వతం అనుకుంటున్నాడు, భక్తులు ఇక్కడికి వచ్చి వారి పాదములు నా మీద మోపితే, వారి పాదముల యొక్క ఆ భక్తుల పాదముల యొక్క పాద ధూళి సోకితే నా శరీరం శరీరం అంతా, ఈ క్షేత్రం క్షేత్రం అంతా కూడా కాశీ ఎంత గొప్ప క్షేత్రం అవుతుంది అనుకుని వింధ్యుడు అనుకున్నాడు. కాబట్టి అమ్మవారిని అలా ప్రార్థించాడు అనేటటువంటి ఈ వాక్యం దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.